రాష్ట్ర మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు గత 28 రోజులుగా, ఇది ప్రస్తుతం 29వ రోజు ఈరోజు సమ్మె చేస్తున్నాము. సమాన పనికి సమాన వేతనం. ఇంకొకటి, లాస్ట్ గవర్నమెంట్లో వచ్చేసి, పోయిన వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చేసి మేము ఇంజనీరింగ్ సెక్షన్ అని ఈ సంక్షేమ పథకాలు మాకు అందట్లేదు. ఇంకొకటి, మా డిమాండ్స్ జీతాలు పెరగాలి, సమాన పనికి సమాన వేతనం, time scale, unskilled, skilled, unskilled.
ఇల్లుకి 24,000.
29 రోజులైంది.
నా పేరు అరవింద్, గూడూరు నగర పంచాయతీ నుంచి. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజుతో 29 రోజులు అయింది. మొన్న రెండో తారీఖు పిలిచినారు కానీ అక్కడ ఫలితం దక్కలేదు మాకు. మా ముఖ్యమైన ఉద్దేశం మేము కూర్చోవడానికి కారణం మాకు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతం కావాలి. మన రెండో తారీఖు మంత్రి నారాయణ గారు కూడా మాకు ఎటువంటి సమాధానం కూడా చెప్పకుండా బయటికి వెళ్ళిపోయినారు. దానివలన మేము ఈ సమ్మెను మరింత ఉధృతం చేసి నీళ్లు, కరెంటు కూడా బంద్ చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపు ఇచ్చింది.